మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం కేసులో మొదటి వికెట్ పడింది. ఈ కేసులో కుట్ర కోణాన్ని నాలుగు నెలల పాటు ఛేదించిన CID ప్రధాన నిందితుడైన కార్యాలయ ఉద్యోగి గౌతమ్ తేజ్ను కటకటాల్లోకి నెట్టింది. ఇక నుంచి కేసు దర్యాప్తు ఊపందుకునే అవకాశం ఉంది.
సంచలనం రేపిన మదనపల్లె సబ్ కలెక్టరేట్లో దస్త్రాల దహనం కేసులో నిందితుల అరెస్టు ప్రక్రియలో Mundhadugu పడింది. Sub collectorate senior assistant Gautam Tej ను ప్రధాన నిందితుడిగా చేర్చిన CID పోలీసులు పలమనేరులో అతన్ని అరెస్ట్ చేశారు. చిత్తూరు జిల్లా నాలుగో అదనపు సెషన్స్ కోర్టు అతనికి పద్నాలుగు రోజుల రిమాండ్ విధించింది. దస్త్రాల దహనం జరగడానికి ముందు వరకు గౌతమ్ తేజ్ ఆఫీసులోనే ఉన్నట్లు CID విచారణలో వెలుగు చూసింది. నిషేధిత జాబితా నుంచి భూముల్ని డీ నోటిఫై చేయడంలో కీలకంగా వ్యవహరించడంతో పాటు అక్రమాల్ని కప్పిపుచ్చే కుట్రలో భాగమైనట్లు CID అధికారులు గుర్తించారు. దస్త్రాల దహనం వెనుక కుట్రకోణాన్ని గుర్తించిన పోలీసులు మదనపల్లె పూర్వ ఆర్డీఓ మురళీతో పాటు మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ప్రధాన అనుచరుడు మాధవరెడ్డి, మదనపల్లె పురపాలక సంస్థ వైస్ చైర్మన్ జింకా చలపతి, పెద్దిరెడ్డి వ్యక్తిగత సహాయకులు తుకారాం, శశికాంత్ పై కేసు నమోదు చేశారు. ఘటన జరిగిన జూలై ఇరవై ఒకటి నాటి నుంచి ఆగస్టు ఇరవై ఏడు వరకు మదనపల్లె పోలీసులు విచారణ నిర్వహించగా కేసు తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం దర్యాప్తును CIDకి అప్పగించింది. CID చీఫ్ రవిశంకర్ అయ్యన్నార్ నేతృత్వంలో లోతైన విచారణ జరపగా కీలక విషయాలు వెలుగుచూశాయి. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వ్యక్తిగత సహాయకుడు తుకారాం, అనుచరుడు మాధవరెడ్డి మదనపల్లె పూర్వ ఆర్డీఓ మురళిని తరచూ కలిసి నగదు లావాదేవీలు నడిపినట్లు గుర్తించారు. నిషేధిత జాబితా భూముల్ని డీనోటిఫై చేయడానికి గౌతమ్ తేజ్ ద్వారా దస్త్రాల్ని అనుకూలంగా తయారు చేయించినట్లు తేల్చారు. ఐదు వందల ఎకరాల మేర ఇరవై రెండు ఏ నిషిద్ధ జాబితా భూములు, పదమూడు వేల ఎకరాల మేర అసైన్డ్ భూములపై పూర్తి హక్కులకు సంబంధించిన దస్త్రాల్ని ప్రాసెస్ చేయడంలో గౌతమ్ కీలకంగా వ్యవహరించినట్లు CID విచారణలో తేలింది. పెద్దిరెడ్డి అనుచరుడు మాధవరెడ్డి, వ్యక్తిగత సహాయకులు తుకారాం, శశికాంత్ సహా కేసులో ఇతర నిందితులు పలువురు పరారీలో ఉన్నారు. గౌతమ్ తేజ్ ను కస్టడీకి తీసుకుని విచారించడం ద్వారా మరిన్ని కీలక అంశాలు వెలుగులోకి వస్తాయని CID ఉన్నతాధికారులు భావిస్తున్నారు.